ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీన రాశిలో బుధుడు తిరోగమనము, ఈ మూడు రాశులకు శుభగడియలు మొదలయ్యాయి. ఆర్థిక లాభాలు, పదోన్నతితో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. జ్యోతిశాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, గణితం మరియు స్నేహం యొక్క గ్రహం అని చెబుతారు. బుధుడిని యువరాజు అంటారు. జ్యోతిశాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, గణితం, స్నేహం యొక్క గ్రహం అని చెబుతారు. బుధుడు శుభప్రదంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలను పొందితే, అతను అశుభంగా ఉన్నప్పుడు అనేక సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. మీనరాశిలో బుధుడు తిరోగమనంగా మారాడు. బుధుడు తిరోగమనం వల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన లాభాలు కలుగుతాయి. మరి బుధుడు ఏ రాశి వారికి శుభదాయకంగా ఉంటాడో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారు విపరీతంగా లాభపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. సంపద పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. కుటుంబ జీవితము ఆనందదాయకంగా ఉంటుంది. వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమిస్తారు. ఈ నెలలో మీ కలలన్నీ నెరవేరతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయం పెరగడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. పూర్వీకుల ఆస్తుల నుంచి ధనం అందుతుంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. ఆధ్యాత్మికత కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. ఈ నెలలో మీ కెరియర్కు సంబంధించి శుభవార్తలను అందుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సింహరాశి.
ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు తొలగుతాయి. ఆస్తి సంబంధిత వివాదాల నుంచి విముక్తి లభిస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. నూతన ఆదాయ మార్గాలు ఆవిర్భవిస్తాయి. భూమి లేదా వాహనం కొనుగోలుకు అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. మీరు ధన పరిమితుల నుండి బయటపడతారు. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.